డిసెంబర్ నెలలో వృషభ రాశి వారికి గోచార ఫలితాలు, ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారానికి సంబంధించిన గోచార ఫలితాలు, దాంతోపాటు డిసెంబర్ నెలలో వీళ్ళకి గ్రహ సంచారం ఎలా ఉంటుందో పూర్తిగా తెలుసుకుందాము. వృషభ రాశి చక్రంలో రెండో రాశి ఇది. ఇది రాశి చక్రం యొక్క ముప్పై నుంచి అరవై డిగ్రీల మధ్య కలిగి ఉంటుంది. వృతికా నక్షత్రం, కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు కింద జన్మించిన వ్యక్తులందరూ కూడా వృషభ రాశి కిందకు వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. గ్రహ సంచారం ఎలా ఉంటుంది అంటే వీళ్ళకి డిసెంబర్ నెలలో సూర్యుడు వచ్చి ఈ రాశి నుండి నాలుగో ఇంటి అధిపతి అయిన సూర్యుడు పదిహేను డిసెంబర్న ఆదివారం నాడు వృశ్చిక రాశి ఏడవ ఇంటి నుండి ధనుసు రాశిలోకి వెళ్తాడు. బుధుడు వచ్చి ఈ రాశి నుంచి రెండవ మరియు ఐదవ ఇల్లు అధిపతి అయిన బుధుడు వృశ్చిక రాశి ఏడవ ఇంట్లో ఉన్న ఏడో ఏడో ఇంట్లోకి ఈ నెల మొత్తం కూడా సంచరిస్తాడు. శుక్రుడు వచ్చి ఈ రాశి నుంచి ఒకటవ లగ్నం మరియు ఆరో ఇల్లు అధిపతి అయిన శుక్రుడు డిసెంబర్ రెండు సోమవారం నాడు ధనుసు రాశి ఎనిమిదో ఇల్లు నుండి మకర రాశి తొమ్మిదో ఇంట్లోకి మారతాడు. ఆ తర్వాత ఇరవై ఎనిమిది డిసెంబర్ శనివారం నాడు కుంభరాశి పదవ ఇంటికి మారతాడు. కుజుడు వచ్చి ఈ రాశి నుంచి ఏడవ మరియు పన్నెండవ ఇల్లు అధిపతి అయిన కుజుడు తన నీచ రాశి అయిన కర్కాటక రాశి మూడవ ఇంట్లో ఈ నెల మొత్తం కూడా కొనసాగుతాడు. గురుడు మీ రాశి నుండి ఎనిమిదవ మరియు పదకొండవ ఇల్లు అధిపతి అయిన గురువు వృషభ రాశి ఒకటవ ఇంట్లో ఈ నెల మొత్తం కూడా సంచరిస్తాడు ఆయన. శని ఈ రాశి నుంచి మీ రాశి నుంచి తొమ్మిదవ మరియు పదవ ఇల్లు అధిపతి అయిన శని కుంభరాశి పదవ ఇంట్లో ఈ నెల మొత్తం కూడా ఆయన ప్రయాణిస్తాడు. రాహు వచ్చి మీ రాశి నుండి పదకొండవ ఇల్లు అయిన మీనరాశిలో ఈ నెల మొత్తం కూడా కొనసాగుతాడు. కేతువు వచ్చి మీ రాశి నుండి ఐదవ ఇల్లు అయిన కన్యా రాశిలో ఈ నెల మొత్తం కూడా కొనసాగుతాడు. ఈ నెల మొత్తం మీకు సాధారణంగా ఉంటుందండి. చేపట్టిన పనులు ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. దీనివల్ల మీరు మీరు ఎక్కువసార్లు నిరాశ నిస్పృహలకు లోనయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక ఉద్యోగం విషయానికి వస్తే ఉద్యోగంలో చాలా సవాళ్ళు అయితే ఎదురవుతూ ఉంటాయి. పని భారం ఎక్కువగా ఉండటమే కాకుండా ఈ నెల ప్రథమార్థంలో కొంతకాలం వేరే స్థానంలో పనిచేయాల్సి వస్తుంది మీకు. ఈ ప్రతికూల ప్రభావాన్ని తగ్గించుకోవటానికి మీ పై అధికారులతో, సహోద్యోగులతో మంచి సంబంధాలు అయితే కొనసాగించడం చాలా అవసరం మీకు. ఉద్యోగం విషయంలో ఎలాంటి పెద్ద నిర్ణయాలు తీసుకోకపోవడమే మంచిది. ఎందుకంటే అవి అన్ని విఫలమయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంది. అనవసరమైన సమస్యలు దారితీస్తాయి. ఈ సమస్యలను అధిగమించడానికి మీరు సూర్యుడికి, గురువుకి, శని గ్రహాలకు సంబంధించిన చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి. ఇక ఆర్థిక విషయానికి వస్తే ఈ నెల సాధారణంగానే ఉంటుంది. అయితే చివరి రెండు వారాల్లో భారీ ఖర్చులు ఉంటాయి మీకు.
షాపింగ్ కోసం లేదా కుటుంబ సభ్యుల కోసం డబ్బు చేసే అవకాశం ఖర్చు ఎక్కువగా ఉంటుందన్నమాట. అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా ఈ నెలలో పెట్టుబడులు పెడితే మీ లాభాలు నష్టాలుగా అయిపోతాయి అన్నమాట. నష్టాలు మారే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఈ నెలలో పెట్టుబడులు అయితే పెట్టకండి. ఆర్థిక విషయాల్లో తొందరపడి లేదా ఆవేశపూరితంగా ఒకరు చెప్పారా నిర్ణయాలు తీసుకోకండి. అలా తీసుకుంటే మీరు అప్పుల్లోకి వెళ్ళిపోతారు. ఇంకా కుటుంబ పరంగా చూసుకుంటే సాధారణంగానే ఉంటుంది. జీవిత భాగస్వామితో కొన్ని అపార్థాలు లేదా సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా మాట ఇచ్చే ముందు, మాట మాట్లాడే ముందు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. ఈ నెలలో మీరు మీ జీవిత భాగస్వామితో మంచి సంబంధాలు అయితే కలిగి ఉండకపోవచ్చు. చిన్న చిన్న విషయాలకే గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీ సంబంధంలో సామరస్యం, అవగాహన లేకపోవటం వలన కొన్ని సమస్యలు అయితే ఎదురవుతూ ఉంటాయి. స్నేహితులు, బంధువులతో కూడా సరిగా సంబంధాలు అయితే ఉండవు. మీ అహానాన్ని అహాన్ని తగ్గించుకోవడం చాలా మంచిదన్నమాట మీకు. ఇది మీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కరించే మార్గం అన్నమాట. ఆరోగ్య విషయానికి వస్తే ఈ నెల సాధారణంగా ఉంటుంది. జలుబు, దగ్గు, వేడికి సంబంధించిన సమస్యలు చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి. రక్తానికి సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. అంటే బీపీ పెరగడం, తగ్గటం కూడా ఉంటుంది. అధిక వేడి లేదా పైత్యం వల్ల వచ్చే వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. మంచి ఆరోగ్యం కోసం సరైన ఆహారం తీసుకోండి. విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం మీకు. ఏమీ ఆలోచించకండి, ఎక్కువగా కోప్పడటం అలాంటివి చేయకండి. సూర్యుడు మరియు శనిగ్రహాలకు సంబంధించిన ఆరోగ్యానికి సంబంధించిన చిన్న చిన్న pariharalu అయితే చేసుకోండి. ఇక వ్యాపార విషయానికి వస్తే వ్యాపారస్తులకు లేదా స్వయం ఉపాధి పొందుతున్న వ్యక్తులందరికీ కూడా ఈ నెల పెట్టుబడులు పెట్టడానికి వ్యాపారానికి సంబంధించిన పెద్ద నిర్ణయాలు తీసుకోకపోవడం చాలా మంచిది. అసలు అనుకూలంగా లేదు. ఏ పెట్టుబడులు పెట్టినా వీళ్ళకి నష్టాలు మిగులుతాయి. ఈ ప్రవర్తన వల్ల కొన్ని మంచి అవకాశాలు కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది మీ ప్రవర్తన వల్ల. కాబట్టి కోపాన్ని ఎంత నియంత్రించుకుంటే అంత మంచిది. అనవసరమైన మాటలు, గొడవలకు దూరంగా ఉండండి. ఈ నెలలో భాగస్వామ్య వ్యాపారాలు చేయకపోవడమే చాలా మంచిది. మీ వ్యాపార భాగస్వాములు మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి భాగస్వామ్య వ్యాపారం చేయకండి, జాయింటింగ్ వ్యాపారాలు చేయకండి. దీనివల్ల మీకు ఎక్కువగా ఆర్థిక నష్టాలు వస్తాయన్నమాట. అందుకని బిజినెస్ వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకు చూసుకుంటే చదువులో మంచి ప్రగతి ఉంటుంది. అయితే బద్ధకంగా ఉంటారు. చదువును వాయిదా వేయకూడదని సలహా సలహా ఇస్తాను నేనైతే. పరీక్షలో తక్కువ మార్కులు వచ్చే అవకాశం కూడా ఉంది. బుధుడి గోచారం ఈ నెలంతా ఏడో ఇంట్లో ఉండటం వల్ల మీరు మీ చదువు విషయంలో ఇతరుల సహాయం కోరే అవకాశం కూడా ఉంది. అందుకే విద్యార్థులు కొంచెం జాగ్రత్తగా చదివితే మంచిది. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేసేయండి.